విజయ్ దేవరకొండ పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి వంటి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో సూపర్ హిట్ అందుకుని వరుస సినిమాలతో అలరిస్తున్నాడు. టైగర్తో కొంత నిరాశపరిచిన త్వరలోనే సమంతతో కలిసి ఖుషి చిత్రంలో ప్రేక్షకులు అందరినీ అలరించేందుకు సిద్ధపడుతున్నాడు. అయితే ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్ని ఎప్పుడూ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటాడు. అయితే ఈ మధ్య కాలంలో రష్మికతో కలిసి వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారంటూ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ షూటింగ్లో ఏమాత్రం కొంచెం గ్యాప్ దొరికినా సరే తన ఫ్యామిలీతో సంబంధించి కొన్ని వెకేషన్కి వెళ్తూ కొన్ని ఫొటోస్ని షేర్ చేస్తూ వస్తాడు. అయితే రష్మిత కలిసి రష్మికతో కలిసి అలాగే ఫ్యామిలీతో కలిసి దుబాయ్ వెకేషన్కి వెళ్ళిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చాడు విజయ్ దేవరకొండ. ఈ ఫొటోస్ చూసిన అందరూ కూడా ఈ రిలేషన్ కంటిన్యూ చేస్తున్నారా లేకపోతే ఏంటి అనేటు అనేక కామెంట్స్ అయితే ఇలా తెలియజేస్తున్నారు. ఈ విషయంపై క్లారిటీ కావాలంటే వాళ్ళిద్దరూ కూడా అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు మనం వేచి చూడవలసిందే. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.